కన్య రాశిలోకి శుక్రుడు. ఈ మూడు రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. జ్యోతిషశాస్త్రం ప్రకారం ప్రతి గ్రహం దాని నిర్ణీత సమయంలో సంచరిస్తుంది. సంపదను ఇచ్చే శుక్రుడు ఆగస్ట్ 25న కన్య రాశిలోకి ప్రవేశించాడు. శుక్రుడు కన్య రాశిలోకి ప్రవేశించడం వల్ల కొన్ని రాసుల వారు విశేష ప్రయోజనాలను పొందబోతున్నారు. అదే సమయంలో కొన్ని రాసుల వారు ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. శుక్రుని రాశి మార్పు కారణంగా జాగ్రత్తగా ఉండాల్సిన రాశులు ఏవో ఇప్పుడు చూద్దాం. మేషరాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశిలో శుక్రుడు ప్రవేశించడం వల్ల శత్రువుల సంఖ్య పెరుగుతుంది. ఈ సమయంలో కార్యాలయంలో నష్టం ఉండవచ్చు. అటువంటి పరిస్థితిలో వారు ముఖ్యంగా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపార విషయాల్లో ఆచితూచి అడుగు వేయాల్సిన తరుణం ఇది. అనవసరపు వివాదాల జోలికి వెళ్ళకండి. దూర ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ధనస్సు రాశి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం శుక్రుడు కన్య రాశిలోకి మారడం వల్ల ప్రజల ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాలు ఉంటాయి. అటువంటి పరిస్థితిలో మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. బయటి ఆహారం విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్యం క్షీణించవచ్చు. ఉద్యోగం విషయంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. సహోద్యోగులతో వాదనకు దిగే అవకాశం ఉంది. మీనరాశి. శుక్రుని సంచారం మీన రాశి వ్యక్తుల వైవాహిక జీవితంలో సమస్యలను కలిగిస్తుంది. ఈ సమయంలో జీవిత భాగస్వామితో విభేదాలు ఉండవచ్చు. చిన్న చిన్న విషయాలను పట్టించుకోకపోవడం మంచిది. లేదంటే చర్చ మరింత పెరగవచ్చు. ఇది పెద్ద గొడవకు దారి తీసే అవకాశం ఉంది. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టాల్సిన సమయం. దీర్ఘకాలిక వ్యాధుల బారిన పడే అవకాశం ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.